హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎప్పుడు వచ్చేసి మీ ఖాతాలలో కొత్త పెన్షన్ల కిందిగా 4016 రూపాయలు, అదేవిధంగా రెండోది వచ్చేసి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అనేది పంపిణీ చేయనుంది. ఇక ఇచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు తమ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని అధికారికంగా స్పష్టం చేసినప్పటికీ మనకి ప్రాథమికంగా ఈ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఈ పథకాన్ని అయితే ఇంకానైతే విడుదల చేయలేదు. ఇక చాలామంది వచ్చేసి దసరా కానుక కిందిగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను, అదేవిధంగా మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు 2500 రూపాయల డబ్బులను విడుదల చేస్తారని చాలామంది అయితే అనుకుంటున్నారు. ఇక దీనిపైన మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అన్నదానిపై ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాము. నిజంగానే దసరా కానుక కిందిగా ఈ పాత పెన్షన్ల ప్లేస్లో కొత్త పెన్షన్లు ఈ నెల చివరి ఆఖరు నుంచి ఇస్తారా దసరా కానుక కిందిగా? అదేవిధంగా మనకి మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మహిళలకు దసరా కానుక కిందిగా ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయలు వచ్చేసి ఏడాదికి మొత్తం 30,000 రూపాయల నిధులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తారా జమ చేయరా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఎవరికైతే జూలై నెల పెన్షన్లు ఇప్పటివరకు పంపిణీ చేసినప్పటికీ నిన్నటి వరకు ఈ జూలై నెల పెన్షన్లు 100% అయితే పూర్తి అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఇంకా ఈ డబ్బులు జమ కాని వారందరూ ఏం చేయాలి? మీకు ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాకపోతే ఏం చేస్తే మీ ఖాతాలలో ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తారు మన రాష్ట్ర ప్రభుత్వం అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మన తెలంగాణ రాష్ట్ర రెండు కొత్త పథకాలు, అదేవిధంగా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాని వారు ఏం చేస్తే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి? ఇలా డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి? మళ్ళీ వచ్చే నెలలో కూడా ఇలాంటి కారణాలు జరగకుండా ఏ నెల పెన్షన్లు ఆ నెలలోనే, అంటే ఈ పెన్షన్లు ఏదైతే జమ చేస్తున్నారో ఆ కరెక్ట్ టైంలోనే అందరికీ జమ చేసినట్టుగానే మీ ఖాతాలలో కూడా ఈ డబ్బులు కరెక్ట్ టైంలో జమ కావాలంటే ఏం చేయాలి? ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది ఎప్పటికప్పుడు జమ అవుతాయో అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరైతే చేయాల్సిందిగా ఏం లేదు, ఈ వీడియో దాదాపు 7 నిమిషాల వీడియో అనేది ఉంటుంది. సో ఈ వీడియో అనేది మీరు లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే ఈ వీడియోలో కొత్త పెన్షన్లు ఏ సమయం నుండి ఎప్పటి నుంచి ఇస్తున్నారు అనేది తెలుసుకుంటారు. రెండోది, మనకి మహాలక్ష్మి పథకం కింద మీ ఇంట్లో ఎవరైనా మహిళలు ఉంటే మహిళల ఖాతాలలో 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు మీ ఖాతాలలో, మీ మహిళల ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి? ఈ పథకం కూడా ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తున్నారో తెలుసుకుంటారు. ఇక మూడోది వచ్చేసి ప్రతి నెల పెన్షన్లు ఏ నెల పెన్షన్లు ఆ నెలలోనే మీ ఖాతాలలో సరైన టైంకి జమ కాకపోవడానికి కారణాలు ఏంటి, ఆ డబ్బులు అలా జమ కావాలంటే ఏ నెల కా నెల ఏం చేయాలో ఈ వీడియోలో మనం పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసము వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు 7 నిమిషాల వీడియోని చూడండి. తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. మీరు వీడియోని షేర్ చేయడం ద్వారా, వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధిదారుల ఖాతాలలో ఈ వీడియో అనేది వెళ్ళి వారికి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ దయచేసి వీడియోని లైక్ చేయండి. హైప్ బటన్ ఉంటుంది వీడియో షేర్ బటన్ పక్కకు, ఆ హైప్తో వీడియోని హైప్ చేసి వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ చేసి ఈ వీడియోని అయితే హైప్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఏంటో అనేది తెలుసుకోవడానికి అయితే మనమైతే ఇక్కడ ప్రయత్నిద్దాము. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి దాదాపు ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కొన్ని నిధుల కొరత ద్వారా లేదంటే మనకి ఎవరైతే పెన్షన్ డబ్బులు ఇప్పుడు ఎవరైతే పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో నిజమైన పెన్షన్ లబ్ధిదారులు ఇక్కడ చాలా తక్కువ ఉన్నారని అయితే ప్రభుత్వానికి అయితే తెలవడం అయితే జరిగిందంట. ఇక నిజమైన పెన్షన్ లబ్ధిదారులను గుర్తించే విధంలో ఈ రాష్ట్ర ప్రభుత్వంకి 2.5 సంవత్సరాల టైం అనేది పడ్డట్టుగా ఇక్కడ మనకైతే తెలుసుకున్నట్లు మీరైతే గమనించవచ్చు. ఇక నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులను ఒక దగ్గరికి చేర్చి ఇప్పుడు పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలను చెక్ చేసి కొత్త అర్హతల జాబితా ఈ సెప్టెంబర్ నెల చివరి వారము లేదంటే అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత మనకి దసరా కానుక కిందిగా ఖచ్చితంగా ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు నుంచి కొత్త పెన్షన్లు అంటే ఇప్పుడు ఎవరైతే 2016 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 4016 రూపాయలు, ఇక ఎవరైతే ఇప్పుడు 4016 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి చూసుకున్నట్లయితే గీత కార్మికులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా HIV AIDS వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను అయితే జమ చేయవచ్చు. ఇక మొన్ననే తాజాగా 2-3 నెలల కిందటనే మనకి ఎయిడ్స్ HIV బాధితులకు దాదాపు 15,000 మంది ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులను చేర్చడం అయితే జరిగింది. ఇక ఇలానే వివిధ రకమైన కేటగిరీలలో ఈ కొత్త పెన్షన్లను అందజేస్తూ కొత్తగా యాడ్ చేస్తూ ఎవరైతే నకిలీగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులను పూర్తిగానైతే ఈ పథకం నుంచి తీసివేయాలనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక దీని తర్వాత వచ్చేసి మొన్న కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిని ఈ పెన్షన్ల పథకాలలో యాడ్ చేసిన తర్వాత అర్హతల జాబితా చివరి వారంలో రిలీజ్ చేసిన తర్వాత ఈ దసరా కానుకగా సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి లబ్ధిదారుల ఖాతాలలోనైతే అందజేయనున్నారంట.
ఇక ఇది ఇలా ఉండగా రెండోది వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇంటింటా ఏడాదికి మనకి 30,000 రూపాయలు ప్రతి నెల నెల పెన్షన్లు పంపిణీ చేసినట్టుగానే 2500 రూపాయల నిధులు మన రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే జమ చేయనున్నారంట. ఇక ఈ మహాలక్ష్మి పథకంకి ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాప్ అయితే ఉండాలి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా రేషన్ కార్డులో మీరు మీ పేరు నమోదైతే ఉండాలి. ఇక ఇంట్లో ఒక మహిళకి వచ్చేసి 2500 రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లుగా ఇక్కడ సమాచారం అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈ మహాలక్ష్మి పథకంకి బ్యాంక్ అకౌంట్ ఇస్తున్నారో తప్పకుండా ఆ బ్యాంక్ అకౌంట్ అనేది పోస్ట్ ఆఫీస్ కాకుండా వేరే బ్యాంక్ ఖాతా కూడా మీరైతే పెట్టుకోవచ్చు. సో చాలామంది పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్ పెట్టుకుంటేనే మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ అవుతాయని భ్రమపడుతున్నారు. సో పోస్ట్ ఆఫీస్ కాకుండా ఇక ఇతర వేరే అకౌంట్లు పెట్టుకున్నా మీరు చేయాల్సిన బ్యాంక్ అకౌంట్కి తప్పకుండా మీ ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉంటేనే మీ ఖాతాలలో ఈ డబ్బులు ఎప్పటికప్పుడు సరైన టైంలో ఇటు మహాలక్ష్మి పథకంకైనా ఇటు కొత్త పెన్షన్ల పథకంకైనా ఈ డబ్బులు వీలైనంత తొందరలో మీ ఖాతాలలో డబ్బులు సక్రమంగా జమ అవుతాయని అయితే మనకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు హెచ్చరించడం అయితే జరిగింది. ఇక మనకి ఇది ఇలా ఉండగా ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి ఈ నెల చివరి వారం అంటే అక్టోబర్ నెల చివరి వారం లేదంటే ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత అక్టోబర్ నెలలో దసరా కానుకగా ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయవచ్చు. మనకి ఇది ఇలా ఉండగా మనకి ఎవరైతే ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారికి వచ్చేసి ఈ ఆగస్టు నెల పెన్షన్లలో 2 నెలల పెన్షన్లు అంటే డబుల్ నెల పెన్షన్లు అనేది అందజేయనున్నారు. అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే పెన్షన్లు ఇంకా బ్యాంక్ ఖాతాలలో జూలై నెల పెన్షన్ డబ్బులు పడని వారికి మాత్రమే ఆగస్టు నెల పెన్షన్లు ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో ఇచ్చేటప్పుడు ఈ 2 నెలల పెన్షన్ డబ్బులు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లోనైతే పెట్టుకోండి. సో thank you guys, జై హింద్.